ఏలూరు జిల్లా మదినేపల్లి డాక్టర్ మనోజ్ గారి అమ్మాయి అంబులు వైష్ణవి అమరావతిలో రాజధాని నిర్మాణం కొరకు చిన్న వయసులోనే 25 లక్షల రూపాయలు మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడికి అందజేశారు. ఆమెకు మా పాఠశాల తరఫున అభినందనలు తెలియజేసుకుంటున్నాం. మా చిన్న మాస్టర్ శ్రీ సాయి విద్యానికేతన్ గడ్లవల్లేరు. ఈ కార్యక్రమంలో పలువురు అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
మాలో గిలిలో పండేదంతా పుణ్యమే, మా జాబిలికి ఏడాదంతా పున్నమే.
మాలో గిలిలో పండేదంతా పుణ్యమే, మా జాబిలికి ఏడాదంతా పున్నమే. ఈ ఇంటికి మా కంటికి మణిదీపం ఈ రూపం, ప్రేమకు ప్రతిరూపం.
మాలో గిలిలో పండేదంతా పుణ్యమే, మా జాబిలికి ఏడాదంతా పున్నమే.